ఆరవ తారీఖు నెరవేరుస్తూ, నిజం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ప్రగతి పథంలో నడిపిస్తున్నటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆరవ తారీఖు జాతికి అంకితం చేయడానికి ఈ ప్రాజెక్ట్ సిద్ధం చేయబడింది. ఎంతో గొప్ప అద్భుతమైనటువంటి ఈ ప్రాజెక్ట్ని వారు ప్రారంభించడానికి మునుపు ఇక్కడ పర్యవేక్షణ చేయడానికి అధికారులతో పాటు కలిసి వచ్చాము. అద్భుతంగా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇది జాతికి ఆరవ తారీఖు అంకితం ఇవ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. వారితో పాటు మండల, అలాగే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు, అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ వచ్చి పాల్గొంటారు పెద్ద ఎత్తున. ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి మూడు జిల్లాలకు సంబంధించిన తాగు సాగునీటి కష్టాలను తీర్చేటటువంటి ఉద్దేశంతో దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజున రెండు వేల నాలుగులో ప్రారంభిస్తే, వారి తనయుడు ఇవాళ దాన్ని నిజం చేస్తూ రెండు టన్నెల్ని కంప్లీట్ చేసి, ఒక tunnel eighteen point seven kilometer, ఇంకొక tunnel eighteen point three kilometers టన్నెల్స్ని ప్రపంచంలోనే ఏషియా ఖండంలోనే అతి పొడవైనటువంటి నీటిపారుదల టన్నెల్స్ని పూర్తి చేశారు. ఇది ఇక్కడ కానీ చూస్తుంటే ఎంత అద్భుతమైనటువంటి కన్స్ట్రక్షన్ని ఈ మెగా వాళ్ళు పూర్తి చేశారనేది ఒకసారి చూస్తే ఇది ఇక్కడ ప్రజల యొక్క అదృష్టం. ఈ యొక్క ఓపెనింగ్లో నేను భాగస్వామిగా కావడం నాకు అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయపదంలోకి నడిపించడానికి మేమందరం కృషి చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఎవరైతే వారి యొక్క భూముల్ని, వారికి ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాల అనుబంధాన్ని కూడా వారు వదిలేసుకొని వారు త్యాగం చేసి ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం వారు ఇచ్చినటువంటి త్యాగాలకు ప్రతీకగా ఈ ప్రాజెక్ట్ అద్భుతంగా ప్రజలకి సేవలు అందించబోతుంది. ఈ మహా అద్భుత కార్యక్రమం ఘనంగా రేపు ఆరో తారీఖు మనం అందరం జరుపుకోబోతున్నాం. ఇక్కడికి వచ్చి ఇది ఓపెన్ చేయడానికి రాబోతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.